Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో లైవ్లో అయితే తనూజ అయితే సోఫాలో కూర్చుని మౌనంగా కాస్త డల్గా ఉంటుంది. ఇంకా అది గమనించిన కళ్యాణ్ అయితే ఇంకా తనూజ దగ్గరికి వచ్చి తనుజాని పలకరించి మాట్లాడుతూ ఉంటాడు. తనూజ ఏమి అలాగున్నావు, నీరసంగా కనిపిస్తున్నావు, డల్గా ఏమైంది అని కళ్యాణ్ అయితే తనుజని అడుగుతూ ఉంటాడు. అయినా సరే తనూజ అయితే ఏమీ లేదు, నార్మల్గా ఉన్నాను అంటది. లేదు చెప్పు ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. అయితే ఇంకా ఆ మాటలకి ఏమీ లేదు, టాస్క్ జరిగింది కదా, ఆ టాస్క్లో డెమాను చాలా ఫిజికల్గా ఆడుతున్నాడు, నాకు అది ఏమాత్రం నచ్చలేదు. అక్కడ బి బిగ్ బాస్ ఏమని చెప్పాడు, నీ మీ ఫ్లవర్స్ని ఓన్లీ పెట్ పట్టుకోవాలి అది అని చెప్తే డెమోన్ అమ్మో చాలా ఫిజికల్ అయ్యి తోయడం చేయడం అవన్నీ చేసి నాకు అది ఏమాత్రం నచ్చలేదు, అదే కొంచెం కాస్త డిసప్పాయింట్గా ఉంది, అందుకే నేను అలా అలా ఉన్నాను అంటూ ఇక్కడ తనూజ అయితే కళ్యాణ్తో ఈ విధంగా చెప్తూ ఉంటుంది. మరొక వైపు ఇక్కడ డెమోను రీతు వీళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. రీతు అంటది డెమోన్తోని, నువ్వేదో నా కోసమే గేమ్ ఆడడానికి వచ్చావు, నా కోసమే ఇక్కడ టాస్క్లు ఆడుతున్నావు, అన్నీ నా కోసమే వచ్చావు అందరూ అంటున్నారు చూసావా ఎలాగా, నువ్వు నా కోసమే వచ్చావా ఏంటి, నీ కోసమే కదా వచ్చావు, వాళ్ళ మాటలు చూసావు ఎలాగ ఆడుతున్నారో అంటూ ఇక్కడ రీతు అయితే డెమోన్తో ఈ విధంగా అంటూ ఉంటుంది. మరొక వైపు ఇక్కడ గార్డెన్ ఏరియాలో సంజన, హిమానియల్, కళ్యాణ్ ముగ్గురు కూర్చుని టాస్క్ల కోసం అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంక ఈ విధంగా ఈ టాస్క్లు ఎలాగ ఆడాలి ఏంటి.